చంద్రబాబు కొంతన్నా లొంగుతాడని ఆలోచిస్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
కనీసం ఇప్పుడు దీన్ని ఎట్లా పరిష్కరించాలా? 3 నెలలకు ఒక ఏటో లేకపోతే 6 నెలలకు ఒకసారి ఒక 5,000 కోట్ల రూపాయలు చొప్పున కడితే ఇంకా 3 ఏళ్లే ఉండేది ఇలా గవర్నమెంట్.
ఓ ఓ హ్మ్. హ్మ్.
3.5 ఏళ్ళు వీళ్ళకి ఉండేది అంతే కదా.
హ్మ్. హ్మ్. అవును.
3.5 ఏళ్లలో నువ్వు కట్టగలిగితే వీళ్ళు బెనిఫిట్ అవుతారు.
హ్మ్.
7 కిస్తీల కింద 7 ఐదులు 35,000 కోట్లు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ 5,000 కోట్లతో పాటు ఇప్పుడు వచ్చేది ఉంటుందిగా మళ్ళీ.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు 16 నెలల్లో 10,000 కోట్లు వచ్చినాయి అంటే దగ్గర దగ్గర నెలకు వచ్చేటప్పటికి ఒక 1000 కోట్లు వేసుకోండి, లేదా 750 కోట్లు వేసుకోండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ అది అవ్వాలి కదా.
హ్మ్.
ఇది అది కలిపితే మనిషికి బడ్డనైపోతుంది.
హ్మ్.
మీరు ఇట్లాగా ఎప్పటికప్పుడు ఇచ్చేస్తుండండి అనేటటువంటిది వీళ్ళు ప్రెషర్.
హ్మ్.
నాకు తెలిసి ఇప్పుడు ఏం చేస్తారా అంటే వీళ్ళు ఒకటి ఇస్తారు. ఇప్పుడు jagan విషయంలో కొంతమంది ఉద్యోగ సంఘాల నాయకులు ఆయనకు సలహా ఇచ్చారట, మీరు ఇది కరోనా టైంలో ఆగిపోయి ఉన్నాయి, ఈవెన్ సెంట్రల్ గవర్నమెంట్ డిఏ కూడా అయిపోయింది.
దీపావళి. హ్మ్. హ్మ్. హ్మ్.
jagan ఆ తర్వాత ఇచ్చేటప్పుడు నువ్వు ముందు ఆ ఎరియర్స్ ఉన్నాయి కదా అవి క్లియర్ చెయ్యి, డిఏ 4 రోజులు పెండింగ్ పెట్టినా పర్లేదు, నువ్వు ఇంకోటి అదేది 27% పిఆర్సీ ఇచ్చాడు కదా,
హ్మ్. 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 అవును. పీఆర్‌సీ. హ్మ్.
అది సిఫార్సు చేసింది పిఆర్సీ కమిటీ.
హ్మ్. హ్మ్.
మేము 23 చేద్దాం అనుకున్నాం, కానీ jagan ఆల్రెడీ ఐఆర్ఏ 27 ఇచ్చినప్పుడు తగ్గించమంటాం కరెక్ట్ కాదు, అది తీసుకోండి అని చెప్పేసి ఇచ్చారు, 27 ఇవ్వండి అని.
హ్మ్. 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 హ్మ్.
కానీ jagan 23 ఇచ్చాడు, ఇచ్చి వెనక్కి తీసుకుంటానన్నాడు.
హ్మ్. హ్మ్.
అది ఉద్యోగుల్లో ఉన్న కోపం.
హ్మ్.
ఆ కోపాన్ని తెలుగుదేశం క్యాష్ చేసుకుంది.
హ్మ్.
అట్లాగే ఈ ఉద్యోగులకు సంబంధించినటువంటి సరెండర్ లీవ్స్ ఈ డబ్బులు ఎప్పటికప్పుడు ఇవ్వకపోవడం.
హ్మ్. హ్మ్.
రెండోది తన ఫస్ట్ ప్రయారిటీ వీళ్ళకి సంబంధించి పెట్టుకున్నాడు, ఏది వీళ్ళకి ఇవ్వాలి.
హ్మ్.